Hello everyone, welcome to Anjana's kitchen. ఈరోజు మనం ఆలు ములక్కాడ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం మనం ఆలు ఆల్రెడీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అందులో యాడ్ చేసి ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చి యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలానే ఆలు ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని మూత పెట్టి కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ములక్కాడ ఆలు కర్రీ రెడీ అయిపోయినట్టే. Thank you for watching. Please do like, share and subscribe to Anjana's Kitchen.